హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చా. ఇదిగానండి ఒక బీట్రూట్, ఇదిగోండి సూజీ రవ్వ, ఇది ఒక 2 కప్పులు తీసుకున్నానండి. దీంతో రెసిపీ చేసేద్దాం. ఏంటంటే బీట్రూట్ కట్లెట్స్ అండి, చాలా బాగుంటాయి. బీట్రూట్ కదా మనకు ఆరోగ్యకరమైంది, మన పిల్లలకి నుండి ముసలోళ్ళ వరకు చాలా చక్కగా తినేదండి. ఓకేనా? ఎట్లా చేసుకోవాలో ఈ ప్రాసెస్ అంతా చూపించేస్తాం. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బీట్రూట్ని మంచిగా ఫీల్ చేసుకుందామండి. పీలర్ తీసుకుని ఇట్లా ఫీల్ చేసుకుందాం. దేవుడు శుభ్రం కడిగేసాం కదా బీట్రూట్ని, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేద్దామండి. ఫ్రెష్గా ఉంది కదండి, చాలా హార్డ్గా ఉంది బీట్రూట్. ఓకే, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఎందుకండి అన్ని పీసెస్ కట్ చేసుకున్నా. ఒక నిమిషం చెప్తాను ప్రాసెస్. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఈ బీట్రూట్ ముక్కలన్నీ దీంట్లో వేసుకుందాం. ఇదంతా పేస్ట్ లాగా పట్టేద్దామండి మిక్సీ. ఓకే, మొత్తం పేస్ట్ లాగా చేసేద్దాం. ఎందుకండి ముందుగా ఫాన్ పెట్టాను, ఒక స్పూన్ నెయ్యి వేద్దామండి. ఎందుకంటే బీట్రూట్ బాగా మిక్సీ చేసాం కదా, ఎందుకంటే మెత్త పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఇది కాగనిచ్చి దీంట్లో వేసాను. ఈ మిక్సీ చేసిన బీట్రూట్ గుజ్జు వేసేద్దామండి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఈ వాటర్ వస్తుంది కదండి, ఇదంతా ఇంకిపోయి పాన్ సపరేట్ అయ్యే వరకు దీన్ని ఫ్రై చేద్దాం. ఓకే, ఇదిగోండి ఇంకొక కళాయి తీసుకున్నా, దీంట్లో కూడా ఒక 2 స్పూన్ల నెయ్యి వేద్దామండి. ఓకే, 2 స్పూన్లు. కొన్ని జీడిపప్పులు ఫ్రై చేద్దామండి. ఈ విధంగా వేగిపోయినాయండి, తీసేద్దాం ఇవి. 2 కప్పుల సూజీ రవ్వ తీసుకున్నానండి, ఫ్రై చేసేద్దాం. ఇది యొక్క గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి ఇది. ఓకే, మందపాటి ఫామ్ తీసుకున్నమాట, చక్కగా మాడకుండా ఉండటం కోసం. ఇది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోయిద్ది అన్నమాట. మాడిపోయిందంటే మనకి టేస్ట్ మారిపోయిద్ది, తెలుసున్నదే కదా మీకు. ఇదిగోండి బీట్రూట్ అంతా చక్కగా ఉడికిపోయిందండి, వాటర్ అంతా పోయి ఇదిగో ఇట్లా పాన్ సపరేట్ అయిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేద్దామండి, పచ్చివాసన అంతా పోయింది. ఇదిగోండి మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా గోల్డెన్ కలర్లో వేగాలన్నమాట. నేతిలో వేపాం కదా. ఈ కప్పుతో 2 కప్పులు ఈ రవ్వ తీసుకున్నాం కదా, కప్పుకి 2 కప్పులున్నర వాటర్ వేసుకోవాలండి. 2 కప్పులు కాబట్టి 5 కప్పులు వాటర్ వేద్దాం. ఓకే, ఇదిగోండి కప్పు, ఇదిగోండి 5 కప్పులు వాటర్ వేసాను. శుభ్రంగా తిప్పుదామండి. ఓకే, గడ్డలు లేకుండా తిప్పుదాం. ఆల్రెడీ గడ్డలు ఉండలే, ఎందుకంటే మనం ఫ్రై చేసాం కదా, ఇదంతా రవ్వను మంచిగా ఫ్రై చేసాం కాబట్టి గడ్డలు ఉండవండి. ఇదిగోండి ఈ వాటర్ అన్నీ ఇంకిపోతున్నాయి. ఇప్పుడు ఈ బౌల్తో 2 కప్పులు రవ్వకి 2 కప్పులు షుగర్ వేద్దామండి. ఓకే, 2 కప్పులు షుగర్ వేసానండి. ఇప్పుడు తిప్పేద్దాం ఇది కూడా. ఇదిగోండి బీట్రూట్ది ఇది ఉంది కదా, బీట్రూట్ ఇది కూడా వేసేద్దాం దీంట్లోకి. ఓకే, ఇదంతా తిప్పేద్దామండి. ఇప్పుడు ఇది కలిపేద్దాం. ఓకే, ఇలా అవుతుండగా కాస్త ఒక స్పూన్ నెయ్యి వేద్దామండి. చక్కగా పాన్కి సపరేట్ అవుద్ది, మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట నెయ్యి వల్ల. ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా బీట్రూట్ తిన్న వాళ్ళకి ఈ విధంగా కూడా మనం స్వీట్గా పెట్టచ్చు అన్నమాట. ఓకే, ఇలా పాన్ సపరేట్ అవుతుంది కదా, ఇలా తిప్పుదాము. ఇదిగోండి ఒక 5 యాలక్కులు పొడి చేసుకున్నాం, దీంట్లో వేసేద్దాం. ఓకే, ఇంకా అయిపోయిందండి. చూసారా ఎట్లా పాన్ సపరేట్ అయిపోతుందో. దాంట్లో ప్లేట్లోకి వేసేద్దాం. ముందుగా నెయ్యి వేసుకున్న ట్రేలో నెయ్యి వేసి అలా స్ప్రెడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా వేసేద్దాం. ఓకే, ఇదిగోండి పాన్ చూడండి అస్సలు అంటుకోలే, చక్కగా వచ్చేసింది. ఇదంతా స్ప్రెడ్ చేసేద్దామండి. ఓకే, ఇది కొంచెం చల్లారుతుంది అనగానే కట్ చేసేద్దామండి. ఓకే, అలా కట్ చేస్తాను కదా, ఇట్లా చక్క అలా గార్నిష్ చేద్దాం. జీడిపప్పులు వేపాం కదా, వీటితోటి చూడడానికి అందంగా ఉంటాయి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారండి. కొంచెం చల్లారనిచ్చాక ఇవన్నీ సపరేట్గా తీద్దాం. ఓకే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం చల్లారిన తర్వాత తీద్దాం. ఒక 5 మినిట్స్ చల్లారనిద్దామండి.
ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ మాట. చక్కగా నెయ్యి, షుగరు, రవ్వ, బీట్రూట్, పైగా బీట్రూట్తో చేసాం కాబట్టి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే, ఇలా ఈ విధంగా ట్రై చేయండి friends. Okay, thank you, thank you for watching. Simba తింటావా? స్వీట్ తింటావా? పక్కన రెడీగా ఉంటాడండి. ఇదో చూడండి, వీడి అక్క ఇది చూడండి, మమ్మీ పక్కనే ఫాలోవర్ అండి. ఓకే ఓకే.